నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని వాగ్దానం చేశాడు. కాబట్టి మొదటి దొంగ నీవు క్రీస్తు అయితే మమ్మల్ని రక్షించమని ప్రశ్న ఆయనను శోధించాడు. కానీ రెండవది, మొదటి దొంగ దేవుడు యేసు ప్రభు వారి మాటలు, క్రీస్తు మాటలు వింటున్నాడు, కానీ ఆ మాటలు అతని హృదయంలో ఫలించలేదు. అవి అతనికి పశ్చాత్తాపాన్ని కలుగు చేయలేదు. ఆయన వైపు చూస్తున్నాడు కానీ తనకు వెలుగు ఉదయించలేదు. ఆయనకు ప్రార్థన చేస్తున్నాడు కానీ నీవు క్రీస్తు అయితే మమ్మల్ని రక్ష నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించరాదని ఆయనను శోధిస్తున్నాడు కానీ పశ్చాత్తాపడలేదు. కాబట్టి అతను ఆ వెలుగును పొందుకోలేకపోయాడు. ఈ దీవెన, రెండవ వాని దీవెన పొందుకోలేకపోయాడు. రెండవ వాడైతే, రెండవ దొంగ అయితే ప్రియులారా, ఆయన సన్నిధిలో ఆయన వైపు చూస్తూ ఉన్నాడు, తనకు వెలుగు ఉదయించింది. ఆయన మాటలు వింటా ఉన్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరని, వీరిని క్షమించమని ఆ ప్రేమతో కూడిన ఆ వాక్కు విన్నటువంటి రెండవ వాని దొంగ గుండె కరిగిపోయింది. ఆ కరిగిన దేవుని మాట అతని హృదయాన్ని మార్చివేసింది. కాబట్టి అతను పశ్చాత్తాపడ్డాడు. తను తాను ఎలాంటి వాడో తెలుసుకున్నాడు. క్షమించమని, అయ్యా నీ రాజ్యముతో నువ్వు దేవుడు అని అర్థమవుతుంది, దేవుని కుమారుడు అని అర్థమవుతుంది, కాబట్టి నీ రాజ్యంతో వస్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, ప్రార్థన చేశాడు. కాబట్టి తన ప్రార్థన యేసు ప్రభు వారు విన్నాడు. క్రీస్తు ప్రభు వారు విని వాగ్దానం చేస్తున్నాడు, నేను నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రియమైన వారలారా, లాస్ట్ మినిట్ అయినా తను ప్రభువారి వైపు చూచి ప్రభు మాట విని ఆయన ఎవరో గ్రహించి, మూడోది తనేంటో తెలుసుకొని, నేను దొంగను, నా పనుల వల్ల నాకు ఈ ప్రతిఫలం దొరికింది, నాకైతే ఇది కదా సబబే, నాకైతే ఇది వాస్తవమే, కాబట్టి ఆయన ఏ నేరము చేయకుండా ఆయనను చంపుతున్నారని గ్రహించిన వాడే, ఆయన మాటలో ఉన్న శక్తిని గ్రహించిన వాడే మార్పు చెందాడు, విజ్ఞాపన చేశాడు, ప్రార్థించాడు, పశ్చాత్తాపడ్డాడు. ప్రియులరా, దేవుని దీవెనను పొందుకున్నాడు. ఈ రోజున మనకు కూడా మొదటి దొంగలాగున్నామా, రెండో దొంగలాగున్నామా ప్రశ్న వేసుకోమంటున్నాడు. వారు ఎలాగ క్రియల చేత వాళ్ళు దోషులై సిలువ శిక్షను పొందుకున్నారు, మన ఆది మానవుడైన ఆదాము చేసిన అతిక్రమాలను బట్టి మనమందరం కూడా పాపులుగా చేయబడి పాపానికి జీతం మరణం వస్తూ ఉంది. మనం అది శిక్షావిధిలో ఉన్నాం. అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చి ఉన్నాం.
తద్వారా మనము కూడా సిలువ శిక్షకు పాత్రులమన్నా. ఆ సిలువ శిక్షకు పాత్రులమై మనం సిలువ శిక్షలో ఉన్నప్పుడు క్రీస్తు సిలువను నువ్వు చూస్తున్నావు కానీ, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కానీ, ప్రభువు మాట విననటువంటి ప్రభు సన్నిధిలో ఉండి ఆయన వైపు చూస్తూ కూడా ఆయన మాటలు గ్రహించలేక శోధించి పశ్చాత్తాప పడకుండా, తను తాను తెలుసుకోకుండా పశ్చాత్తాపడకుండా కృపను పోగొట్టుకున్నటువంటి దొంగలాగున్నావా? లేకపోతే ప్రభు వైపు చూస్తూ ఆ వెలుగును పొందుకున్నటువంటి దొంగలాగున్నావా? ప్రభువారి వైపు చూస్తూ ఆయన మాట విని ఆ మాటలోని శక్తి కరిగించబడిన దొంగలాగా ఉన్నావా? హృదయము కరిగిన వెంటనే హృదయము కరిగిన వెంటనే తన్ను తాను తెలుసుకున్న దొంగలాగా ఉన్నావా? తెలుసుకొని ఊరకనే ఉండకుండా ఆయన దేవుడని, ఆయనకు ఒక రాజ్యమున్నదని, ఆయన శక్తి సంపన్నుడని, అధికారము కలిగిన వాడని గ్రహించిన వాడై ప్రార్థించి కృపను పొందుకున్న దొంగలాగా ఉన్నావా? ప్రశ్న వేసుకోవాలి. మనం కూడా ఆయన సిలువలో ఉన్నాం, సిలువ శిక్ష విధిలో ఉన్నాం. కానీ మొదటి దొంగలాగా ఆయన ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని తృణీకరిస్తున్నటువంటి రీతిలో ఉన్నాం. శోధిస్తున్నాం ప్రభు అని, నీవే క్రీస్తు అయితే వైతే అని ఇంకా మనం ఇంకా నీవు దేవుడు అయితే మమ్మల్ని కాపాడంటున్నావు. అలా అనకూడదని. ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన ప్రసన్నత, ప్రత్యక్షత నీకు దొరకాలని, ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కను కడు కనబడుతుంటాయి కాబట్టి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలని, పశ్చాత్తాపడాలని, నిన్ను నీవేంటో తెలుసుకొని పశ్చాత్తాపడి ప్రభువుని వేడుకుంటే కృపను పొందుకుంటావని రెండవ దొంగల గ్రహించాలని ఈ రోజున పరిశుద్ధాత్ముడు రెండో మాటలో మనకి తెలియజేస్తుంది. కాబట్టి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి మనం కూడా రెండో దొంగ గ్రహించాడు, నేను చేసిన వాటికి నాకు ప్రతిఫలం వచ్చింది కాబట్టి సరి చేసుకున్నాడు, విడిచిపెట్టాడు, ప్రార్థించాడు, కృపను పొందుకున్నాడు, నరకము తప్పించుకొని పరదైసుకు ప్రభుతో కూడా వెళ్ళాడు. అలాగే మనం కూడా మన క్రియలను సరి చేసుకోవాలి, మన మాటలను, చెడ్డ మాటలను మానివేయాలి. బూతులు, సరసోక్తులు నోటితో హృదయమందు నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడు. నీ నోరు, నీ హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకున్నప్పుడు చక్కగా మాట్లాడు, వాటి వల్ల ప్రతిఫలం పొందుకోగలుగుతావు. ఆయన వెలుగుతో నింపబడి నీవు మంచి క్రియలు చేసినప్పుడు అవి నీకు మంచి ప్రతిఫలాలు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీవు నిలబడాల్సి వస్తుంది. వాని వాని క్రియలకు జీతం వస్తాడు దేవుడు. కాబట్టి భూలోకంలో మనం సరి చేసుకోవాల్సిన మెయిన్ నీ మాటలు, నీ క్రియలు, నీ మాటలు, నీ క్రియలు, వాటికే తీర్పు. అవే నీ వెంట వస్తాయి. వారి క్రియలు వారి వెంట వెళ్ళుచుండెను అని అంటున్నాడు. అవి చెడ్డవే కానీ మంచివే కానీ. కాబట్టి మన వెంట వచ్చేది నువ్వు సంపాదించుకున్న వెండి బంగారాలు రావు. మన వెంట వచ్చి నువ్వు సంపాదించుకున్న పిల్లలు రారు, నువ్వు సంపాదించుకున్న భూములు రావు, నువ్వు సంపాదించుకున్న ఇల్లు వాకిళ్ళు రావు, నువ్వు సంపాదించుకున్న ఘనత రాదు. నువ్వు ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా అది నీ వెంట రాదు. కాబట్టి నీ వెంట వచ్చేవి నీవు చేసిన మంచి క్రియలు, చెడ్డ క్రియలు. నీ వెంట వచ్చేవి నీవు మాట్లాడిన మంచి మాటలు, చెడ్డ మాటలు. అవి రాయబడతాయి. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు వాటిని సరి చేసుకున్న సరి చేసుకోవాలని మాట్లాడుతుంది లేఖనం. సరి చేసుకున్న దొంగలాగా ఉండాలని ప్రభువు మాట్లాడుతున్నాడు. సరి చేసుకుంటున్నావా? తద్వారా కృపను పొందుకుంటున్నావా? ప్రశ్న వేసుకోమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు.